ఈ బీజేపీ పార్టీకి సంబంధించి తెలంగాణలో ఉన్నట్టా లేనట్టా? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోతున్నది. నిజంగా తెలంగాణలో బీజేపీ పార్టీ ఉందా లేదా? ఇది తెలంగాణలో ఉన్న సగటు యువకులు అడుగుతున్న ప్రశ్న. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడా కూడా చర్చించలేదు, లేదా వాటి మీద పోరాటం చేసిన దాఖలా లేదు. ఆ తర్వాత హైడ్రా విషయంలో కానీ, మూసీ విషయంలో కానీ, లేదా యువత విషయంలో కానీ చాలా విషయాలలో కూడా వెనకడుగు వేస్తుంది భారతీయ జనతా పార్టీ. నిజానికి తెలంగాణలో ఉద్యమం చేయాల్సిన భారతీయ జనతా పార్టీ ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఈ విషయంలో భాగంగా నిన్న జరిగిన ఉప ఎన్నికలలో కూడా మీరందరూ కూడా చూశారు. ఈ ఉప ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థిని నిలబెట్టడం, ఆ తర్వాత ప్రచారానికి చాలామంది నేతలు కూడా దూరంగా ఉన్న పరిస్థితి కూడా చూసాం. భారతీయ జనతా పార్టీలో కీలకంగా ఉన్న నేతలందరూ కూడా ఎందుకు వెనకడుగు వేశారు? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సిన నేతలందరూ కూడా సైలెన్స్ మోడ్లో ఎందుకున్నారు? కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నామని ప్రగల్భాలు పలికే నేతలందరూ కూడా నేడు ప్రభుత్వాలతో లాలూచి పడిల్లా, లేదా రాష్ట్ర ప్రభుత్వానికి డైరెక్ట్గానే సపోర్ట్ చేస్తున్నారా? అంటే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటేనా? ఇన్నాళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనే ఒక కుట్రపూరితమైన ప్రచారం తెర మీదకి వచ్చింది. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు, ఆ ప్రచార సరళి కానీ, అక్కడికి హాజరైన నేతలు కానీ, హాజరు కాని నేతలు కానీ, భారతీయ జనతా పార్టీ వ్యూహాలు మీ అందరికీ కూడా అర్థమైపోయే ఉంటాయి. మరి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇక ప్రజలకు అవసరం లేదు అని పరిస్థితికి కూడా వచ్చిపోయింది. అంటే వంద శాతం కూడా భారతీయ జనతా పార్టీకి అవసరం లేదు తెలంగాణలో. వంద శాతం, ఒక్క శాతం కూడా కాదు. ఆ పార్టీ నాయకులకు, ఆ పార్టీకి సంబంధించిన నేతలకు అవసరమే కానీ తెలంగాణ ప్రాంత ప్రజలకైతే అవసరం లేదు. ప్రజల పక్షాన పోరాటం చేయనప్పుడు, ప్రజల పక్షాన నిలబడనప్పుడు, రాజకీయ భరిలో ఉన్నప్పుడు వాడివేడిగా ఉండాల్సిన పార్టీ కేంద్రంలో అధికారాన్ని పెట్టుకుని రాష్ట్రంలో ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఉండి ఏం చేస్తున్నారు, గడ్డి వీక్తున్నారా అని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. నిజంగా కూడా సత్తువ ఉండి గెలవలేక లేదా సత్తువ ఉండి పూర్తి స్థాయిలో పోరాటం చేయలేకపోతున్నది Bharatiya Janata party. So Bharatiya Janata party ఇక ముగింపు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. తెలంగాణలో ఇక ముగింపు అని చెప్పడంలో ఇంకా దీని విషయాన్నే మర్చిపోండి. ఇక భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రాంత ప్రజలు చెవు నుంచి నోటి నుంచి వినడం, మాట్లాడడం బంద్ చేస్తే మంచిది. ఎందుకు అంటే ఒకటి, ఈ పార్టీకి సంబంధించిన నేతలన్నా మారాలి, లేదా ఈ పార్టీకి సంబంధించిన నాయకత్వం అన్న చురుగ్గా పనిచేయాలి, లేదా ఈ పార్టీకి సంబంధించిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఓన్లీ వాళ్ళ నియోజకవర్గానికో లేకపోతే వాళ్ళు ప్రాతినిధ్యం వహించే అక్కడ పార్లమెంట్ సభ్యత్వానికి కావచ్చు, లేకపోతే పూర్తిగా కూడా ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేకు సంబంధించిన నియోజకవర్గానికే పరిమితం కాకుండా రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితులలో కూడా వీళ్ళు పాలు పంచుకుంటే బాగుంటుంది. అప్పుడు భారతీయ జనతా పార్టీ గురించి మనం చర్చించాల్సిన అవసరం ఉంటుంది. సో అప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీని తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఏమన్నంటే పాత బస్తీ ముచ్చట్లు, లేకపోతే ఇంకో ముచ్చట్లు ఇంకో ముచ్చట్లు ఈ తుస్సు ముచ్చట్లు అన్నీ బంద్ చేసి తెలంగాణ ప్రాంత ప్రజల కోసం మీ యొక్క నాయకత్వంలో పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ నేతలకు సంబంధించి, అంటే వీళ్ళు రాజకీయ నేతలను అంటున్నా, పూర్తి స్థాయిలో పదవులలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ప్రజాక్షేత్రంలో పనిచేస్తే మంచిగా ఉంటుంది. కానీ లేకపోతే ఇంకా సైలెంట్ మోడ్లో ఉంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఇక లేదు, మర్చిపోవాలనే పరిస్థితికి తీసుకురాకుండా. ఎందుకంటే మీ కార్యకర్తలు నెత్తి నోరు పోంగ మొత్తుకుంటున్నారు, అరే మా నాయకత్వానికి ఏమైంది, గిట్ల తయారయ్యలు, మేము ఖచ్చితంగా కూడా గట్టిగా పనిచేయాలనుకుంటున్నాం, వీళ్ళ నాయకత్వం, వీళ్ళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం వల్ల తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇదైతే సత్యం. ఇక దాని గురించి ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా నిజమనే విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక దాంతోపాటు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దానికి రిలేటెడ్గా కొన్ని అంశాలు ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణలో కమలం కేల్కతం. నేను ఇంతకుముందు ఎందుకు చెప్పినా అంటే ఇగో దీనికి రిలేటెడ్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలందరూ సైలెన్స్ మోడ్. ఆ పార్టీకి సంబంధించి ఎవరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగే ప్రయత్నాలు ఎక్కడా కనిపిస్తలేవు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పోరాటం ఎక్కడా కూడా కనబడతలేదు. కేవలం హిందూ ముస్లింలు తప్ప ఈ పంచాయతీ తప్ప వేరే ఎపిసోడ్ కనబడతలేదు. ప్రజలలో విశ్వాసాన్ని కోల్పోతున్నారు, నమ్మకాన్ని కోల్పోతున్నారు, కార్యకర్తలు ధైర్యాన్ని కూడా కోల్పోతున్న పరిస్థితి ఉంది. ఇక ఏదో మైకు పట్టుకొని పూర్తి స్థాయిలో నాకు పదవులు ఉన్నాయని ఏకిపారేసే ముచ్చట్లు మాట్లాడితే మాత్రం దానికి మనం ఏం చేయలేం. కానీ రియాలిటీ మాత్రం ఇదే. తెలంగాణలో కమలం కేల్కతం. కాంగ్రెస్ కోసం కాడి పారేసి చేతికి ఊతకర్ర మింగిన బీజేపీ. ఢిల్లీలో కాంగ్రెస్తో బీజేపీ కుస్తీ, తెలంగాణలో మాత్రం దోస్తి. తెలంగాణలో ఎంత భయంకరంగా ఉన్నది అంటే ఆ ఫెవికాల్ కిక్కు యాడత్త చూడు అంత భయంకరంగా ఉన్నది. ఎంఐఎంతో చెట్టాపట్టాలేసుకుంటున్న పార్టీతో చీకటి ఒప్పందం. ఎనిమిది మంది చొప్పున ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్న కనిపించని ప్రచారం. డిపాజిట్ గల్లంతని సీఎం ఎద్దేవా చేసినా కూడా స్పందించని నేతలు. గతానికి భిన్నంగా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఈసీ వ్యవహార శైలి. విచ్చలవిడిగా వందల కోట్ల నగదు పంపిణీ చేసిన కాంగ్రెస్. నామమాత్రంగా మూడు పాయింట్ సున్నా ఆరు కోట్లు పట్టుకున్న అధికార యంత్రాంగం. జూబ్లీహిల్స్లో బోగస్ ఓట్లు, దొంగ ఓట్లపైన ఉదాసీన వైఖరి. ఈసీ ప్రేక్షక పాత్రతో బట్టబయలైన కాంగ్రెస్ బీజేపీ ముల్లాఖత్. బీజేపీ చరిత్రలోనే ఇదో విచిత్రమైన పరిస్థితి అంటున్న పరిశీలకులు. పార్టీ అస్తిత్వాన్ని పణంగా పెట్టి కాంగ్రెస్ గెలుపు కోసం తహతహ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆ పార్టీకి షీవు నెత్తురు ఉంటే ఆ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా రాజీనామా చేయరు.
లేదా తెలంగాణలో మీరు వేరే పార్టీ అన్న పెట్టుకోరు, లేదా ఆ పార్టీలకి వెళ్ళి వెళ్ళిపోరు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు రియాలిటీ చెప్తా. ఎందుకు అంటే ఇది తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. గా ఎవరో ఉండే మహిళకు సంబంధించిన ఒక నేత, ఏది బీఆర్ఎస్ ఎంఐఎంకు సంబంధించి ఏదో పదం వాడింది, బూత్ పదమే వాడింది. నేను విన్నా ఆ వీడియో, నేను పేరు చెప్పదలుచుకోలే. సద్దులు కట్టుకొని పోతున్నాం, మా ప్రచారం ఏం చేస్తున్నాం, ఎడబోయిరు మీ నాయకత్వం అంతా, ఏ ఏ ఎక్కడున్నారు, ఎందుకు రాలే ప్రచార స్థలంలో, ఏమైపోయింది భారతీయ జనతా పార్టీకి, ఏమైతున్నది తెలంగాణలో? మేం ప్రజల కోసం పోరాటం చేస్తున్నాం, ఎందుకే మీ పార్టీలు ఆల పొద్దుగాల దుకాణం చదువుకొని వెళ్ళిపోర్రి. మీరు ఇదే మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎన్నిక వచ్చినప్పుడు, హుజురాబాద్ ఉప ఎన్నిక వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? అప్పుడు నేతలందరూ ఏడున్నారు? మరి జూబ్లీహిల్స్ నేతలలో ఏమైపోయింది? ఆనాడున్న వాడి వేడి ఎందుకు లేదు? ఇవాళ ఎందుకు చల్లబడ్డరు? ఆ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఉర్రూతలూగిన చాలామంది నేతలు ఇవాళ ఎందుకు ఉర్రూతలూగలే? ఏదో శివం పూనినట్టు చేసిర్రు కదా అప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు ఏమైంది అంటున్నా. తెలంగాణలో చాలా విచిత్రం ఏంటంటే ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారండి. ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. అదే మునుగోడు నియోజకవర్గం కానీ లేకపోతే హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి అంత ప్రచారం చేసిళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు. కేసీఆర్ని ఎట్లనైనా గద్దెదించాలి, కేసీఆర్ను ఓడించాలి, కేసీఆర్ని ఏమన్నా చేయాలి, కేసీఆర్ వెంటబడ్డారు కదా. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది? తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏం చేసింది? ఏ అడగరా, సీమునెత్తు లేదా? మీ పార్టీ ఆనాడు మునుగోడు నియోజకవర్గంలో, హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న పోరాట స్ఫూర్తి ఈ రోజేమైంది అంటే కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే అని చెప్పుర్రి, అయిపోతుంది కదా, దీనికి ఎందుకు పంచాయతీ? నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నా అంటే డిపాజిట్ గల్లంత అవుతుందని ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన సీఎం యనుముల రేవంత్ రెడ్డి ఎద్దేవా చేస్తే దీని గురించి కనీసం స్పందించరు. అరే బీజేపీ నేతలకు ఏమైందండి? నోర్లన్నీ ఎందుకు సైలెన్స్ అయినా, మూగవైనా ఎందుకు? సమస్య ఏంది అంటున్నా. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో అమ్ముడు పోయిందా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో? ఈ మాట మాట్లాడితే మీకు బాధ అనిపిస్తుందేమో. ఏమైపోయింది మరి? అరే ఒక మీకు డిపాజిట్ రాదని మాట్లాడితే ఎందుకు మాట్లాడలేకపోయింది మీరు? అదే బీఆర్ఎస్ ప్రభుత్వమో లేకపోతే ఎమ్మెల్సీ కవితనో హరీష్ రావో కేటీఆర్ కేసీఆర్ గురించి మాట్లాడంటే ఓ ఇక ఊపదంపుడు ఉపన్యాసం, అది ఒడవది తీరది. సోది ముచ్చట సోది పురాణం ఉర్రమంటే బాగా ఉడతారు. ఏమైపోయింది మీ శివునెత్తురు ఏడబోయా? కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ ఏడబోయింది. చాలా రకాలుగా ఆ రోజు ఆరోపణలు చేసిల్లు కదా, ఏమైపోయినాయి ఆ ఆరోపణలన్నీ? కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా, తెలంగాణలో ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈకలు ఏమన్నా వీక్తున్నారా అండి భారతీయ జనతా పార్టీ నేతలు?
నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళ కార్యకర్తలు బలంగా ఉన్నారు, వీళ్ళ నాయకత్వం చాలా దరిద్రంగా ఉన్నది. ఎంత అంటే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చూడుర్రి, గతానికి భిన్నంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఈసీ ఘోరంగా ఘోరంగా అంటే ఘోరంగా వ్యవహార శైలి మారింది. మరి దాని విషయంలో కేంద్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎందుకు లెటర్లు ఇవ్వలే, ఫిర్యాదులు ఎందుకు చేయలే? ఆనాడు మునుగోడు ఎన్నికలలో ప్రత్యక్ష సాక్ష్యం నేను ఎన్ని ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా ఎన్నికల సంఘం, అరే తెల్లారులైతే ఎన్నికల సంఘం, మధ్యాహ్నం అయితే తెల్ల ఎన్నికల సంఘం, రాత్రిలో అయితే ఎన్నికల సంఘం, ఇన్ని రకాలుగా మాట్లాడిన నేతలందరూ ఈరోజు ఏమైపోయారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల అని అడుగుతున్నారు, ప్రజలందరూ అడుగుతున్నారు. ఈ మాటలు నాయి కాదు. విచ్చలవిడిగా వందల కోట్ల రూపాయల నగదు పంపిణీ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే, అరే బూతుల దగ్గరండి ఆడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏజెంట్లు లేరు. ఎంత దారుణం, ఎంత ఘోరం. పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆలోచించుకోర్రి. మీ అమాయకత్వాన్ని ఆసరగా చేసుకుని వీళ్ళ రాజకీయ ఎదుగుదల ఉంటుంది తప్ప మీ జీవితాలు గక్కనే ఉంటున్నాయి. ఏ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలలో ఒక్కరినన్నా బాగుపరిచిర్రని చెప్పి రెండు వేల ఇరవై రెండు ఎలక్షన్స్ నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏది జరగలే అండి, ఎక్కడ ఏమీ జరగలే. వందల కోట్ల రూపాయల నగదు పంపిణీ చేస్తే ఈ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రి, సహాయ మంత్రిగా ఉన్న పెద్ద మనిషి ఉంటాడు, ఇంకో మంత్రి ఉంటాడు, కేంద్రానికి సంబంధించిన పదవులలో ఉంటారు. ఏం చేస్తారు వీళ్ళందరూ? నామమాత్రంగా కానీ మేమైతే ఒక మూడు కోట్ల ఆరు లక్షలు పట్టుకున్నాం అనే కాడికి వచ్చేళ్ళు. ఎంత బాధాకరమైన విషయం అంటే, ఎంత ఘోరం అంటే, మళ్ళా ఈ జూబ్లీ హిల్స్లో దొంగ ఓట్లున్నాయి. అదే పాత బస్తీ విషయంలో మా బండి సంజయ్ మాట్లాడమంటే ఇక మైక్ మొత్తం పగిలిపోవాలి అట్లా మాట్లాడతాడు. మరి ఈ దొంగ ఓట్ల విషయంలో ఎందుకు మాట్లాడలే? కనీసం ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత? ఈసీ పే ఈసీ మొత్తం ప్రేక్షక పాత్ర ఉంది కదా. ఈ కాంగ్రెస్ పార్టీ బీజేపీ మిలాఖత్ అయిపోయింది. అక్కడ భారత రాజ్యాంగాన్ని పట్టుకొని ఆయన పేరేం పేరు ఉంటుంది, రాహుల్ గాంధీ అనుకుంటా ఆయన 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 భారత రాజ్యాంగాన్ని పట్టుకొని పోయి ఆయన బీజేపీ మీద పోరాటం చేస్తే ఇక్కడ వీళ్ళు మాత్రం వీళ్ళందరూ కూడా వీళ్ళు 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 మాత్రం మిలాఖత్ అవుతుంది. బీజేపీ చరిత్రలో ఇంత దరిద్రమైన పరిస్థితి ఎక్కడా లేదని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు తెలుసా. భారతీయ జనతా పార్టీ పుట్టుక నుంచి ఇప్పటి వరకు ఇలాంటి పరిస్థితి ఎక్కడ ఎదుర్కోలేని బీజేపీ కేంద్రంలో అధికార పార్టీ, హైదరాబాద్ మహానగరంలో ముగ్గురు ఎంపీలు సహా తెలంగాణలో దాదాపు సగంకు పార్లమెంటు స్థానాలను కైవసం చేసుకున్న పార్టీ. అట్లాంటి పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఎందుకు కాడిపడేసింది? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న ఉప ఎన్నికలలో మాకు సంబంధం లేదు అన్నట్టుగా బీజేపీ ఎందుకు వివరించింది? దీనికి సమాధానం కావాలి. ఇది భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్త ఆలోచించాలి.
మీరు కార్యకర్తలుగా పనిచేస్తూ మీ జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. మీ యొక్క కష్టాన్ని వీళ్ళు లాభంగా మార్చుకొని ఎంజాయ్ చేస్తున్నారు. అంతే, ఇంకా స్టేట్మెంట్ ఏం లేదు, ఇది డైరెక్ట్ ఓపెన్ స్టేట్మెంట్. ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా ప్రధాన ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ మీద తెలంగాణలో ఎందుకు పోరాడకుండా వదిలేసి, పైగా ఉనికిని కూడా వదిలేసుకుని మరీ ఊతకర్రగా ఎందుకు మారింది? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద భారతీయ జనతా పార్టీ పనిచేసిందంటే జోక్ ఆఫ్ the year. ఇక మీరు మర్చిపోరు, నేను చెప్తున్నా కదా. ఆగర్భ శత్రువుగా అభివర్ణించే మజ్లీస్తో భుజం కలిపిన అధికార కాంగ్రెస్కు ఎదురు ఎదురు నిలవకుండా ఎందుకు తాను మరో భుజంగా మారిపోయింది? ఇది చెప్పరు. ఇప్పుడు ఇంకొకసారి ఎన్నికలలో చెప్తున్నా, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఈ YRTV వేదికగా చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ గనక ఎంఐఎం పార్టీ గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా లేదు మీకు. జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఎందుకు మాట్లాడలే? కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుండే మజ్లీస్లకు సంబంధించి ఇంత జరుగుతుంది అంత జరుగుతుంది, రోహింగ్యాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని ఓ ఉపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చింది కదా కేంద్ర మంత్రులుగా ఉన్న వ్యక్తులు. మరి ఈరోజు ఆ ఉప ఎన్నికలలో ఏడవేరు ఒక కేంద్ర మంత్రి నియోజకవర్గంలో అసెంబ్లీ సెగ్మెంట్లో కనీసం ఎందుకు ప్రచారానికి ఏం చేసిండు, ఏం ప్రచారం చేసిండు, ఎందుకు ఎందుకు అంత వెనకడుగు వేస్తున్నారు, ఏంది కథ ఏంది అంటే రోజు రోజు తెలంగాణలో మేము పోరాటం, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఉంటే ఉన్నది, లేదంటే అందరూ మూకుమ్మడి రాజీనామా చేయరు. మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ కుటిల రాజకీయాల కోసం ఏంది ఈ పంచాయతీ? ఒక్కొక్క ఆయన ఒక్కొక్క రకంగా ఏంది మన క్రిటిసైజ్ చేస్తారు కదా పార్టీని, బీఆర్ఎస్ని కానీ లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నేతలను ఇంకోరనో ఇంకోరనో. మరి మీరేం చేస్తున్నారు? గడ్డి వీక్తున్నారా? ఓ మీడియా ముంగడు రాగానే ఓ పెద్ద మనిషి ఇట్లా ఇక బొట్టు పెట్టుకుని ఇక ఆయనకు మించిన హిందూ ఇక మేమందరం కాదు కావచ్చు, ఆయన వాళ్ళే హిందువులు అన్నట్టుగా ఇట్లా మాట్లాడతారు. ఇక బీఆర్ఎస్ అది ఇది. కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు మాట్లాడరా? మీకు ఇంకా కొంచెం అన్న అనిపిస్తలేదానే? ఈ తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో వందల కోట్లు దొంగ ఓట్లు, పార్టీలకు సంబంధించి ఫైటింగ్లు ఇన్ని జరిగినాయి కదా, ఏమైపోయారు మీరు? ఇది కార్యకర్తలు చాలామంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇది, కార్యకర్తల వేదన. ఇంతకు మించి ఇంకేం చెప్తాను చెప్పుర్రి? ఈ ప్రశ్నలన్నింటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సమాధానం చెప్పేసింది. కాంగ్రెస్కు జీవగంజి పోసేందుకు కమలం బలవన్మరణానికి సిద్ధమవుతున్న రాజకీయ ఒక చిత్ర విచిత్రమైన పరిస్థితి ఇది. తెలంగాణలో మునుగోడు, హుజురాబాద్, దుబ్బాక ఇలాంటి ఎన్నికలు జరిగిన ఎన్నికల నిబంధనలు ఉల్లంఘన జరిగిందంటూ కమల్నాథులు పదుల సంఖ్యలో ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసి ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు కోట్లాది రూపాయలు పంపిణీ చేశారంటూ నిత్యం తమ అను అనుకూల మీడియాలో గగ్గోలు పెట్టారు. ప్రచార సమయంలో రాష్ట్ర నేతలతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి బీజేపీ నేతలు వచ్చినా కూడా నానా హంగామా చేశారు. మరి దాని గురించి మాట్లాడరే?
ఇప్పుడు చెప్పండి తెలంగాణ ప్రాంత ప్రజలారా, తెలంగాణలో బీజేపీ ఉందా లేదా? ఉప ఎన్నికలతో తేటతెల్లం అయిపోయిందా లేదా? తెలంగాణలో బీజేపీ ఉండి ఎందుకు, ఏం పోరాటం చేసింది? ఇది నేను చెప్పిన మాట కాదు, అక్షరాల తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. ఎట్లా తెలుసు అనేది కూడా నేను చెప్తా. మనమేదో చిత్ర విచిత్రంగా కాదు, హుజురాబాద్ కానీ దుబ్బాక కానీ మునుగోడు ఎలక్షన్లల్లో ఏది డబ్బులు వంచుతాలని, ఓటర్లను ప్రలోభ పెడతానని, దొంగ ఓట్లని అదని ఇదని బట్టగాల్సి మీదేసి ఓ నానా హంగామా చేశారు. మరి ఈరోజు ఈ తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? మీ మౌనానికి అర్థమైంది. మీరు తెలంగాణలో పూర్తి స్థాయిలో రాజకీయం చేయదలుచుకున్నారా? రాజకీయాన్ని వ్యాపారంగా చేయదలుచుకున్నారా? రాజకీయాన్ని ఉపయోగించి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి ఒప్పందం చేసుకున్నారా? ఈ ప్రశ్నలన్నీ కూడా ఒక కార్యకర్తకు ఉత్పన్నమవుతున్న ప్రశ్నలు ఇవన్నీ. రాజకీయ పరిశీలకులు కూడా అనే మాట ఏంటంటే, ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మీద రాజకీయ నిపుణులు కానీ రాజకీయ పరిశీలకులు అనే మాట ఏంటంటే, అసలు భారతీయ జనతా పార్టీకి ఏమైంది? నిజంగా కూడా చాలా విచిత్రం, బాధాకరమైన విషయం ఇది. ఇంతకంటే పరిస్థితి ఇంకెప్పుడు కూడా మనం ఊహించలేమంటూ కూడా చాలామంది నేతలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.